ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను Sri Viswavasu Nama Samvatsara Ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా రాశి ఫలితాలు అనేటువంటిది వినపడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను నాలుగు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి, ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి నాలుగు ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుకను గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మనకి రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక మూడవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది, సాయంత్రం ఐదు గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే, అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదున గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి తొమ్మిదవ తారీఖు నుంచి మొదలగు పన్నెండు రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మన గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. పద్నాలుగవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత ఇరవై తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత ఆరవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు, అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఆ కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి కుంభరాశి నుంచి ముప్పై తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదున మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరాన్ని చూసుకుంటే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం నుంచి అర్ధాష్టమ శని ప్రభావం ప్రారంభమవుతున్నది. అయితేను ఇక మిగతా గ్రహ సంచారాలు చూసుకుంటే సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూలిస్తుంది. తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం బాగుండబోతుంది. అదేవిధంగా చూసుకుంటే నవమ స్థానము కేతుగ్రహ సంచారం అనేటువంటిది మిశ్రమమైనటువంటి ఫలితాలు కలగజేస్తుంది. ఈ గ్రహ సంచారాన్ని బట్టి ముందుగా వృత్తిరీత్యా ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది. వృత్తిరీత్యా మనం చూసుకుంటే కనుకను నవమ స్థానంలో కేతుగ్రహ సంచారము మీ యొక్క ఆలోచన విధానాల్ని కట్టుబడి కట్టుబాటుగా చే దగ్గరలో పెట్టుకోవాలి. ఎందుకంటే అనవసరమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాయి ఈ సమయంలో. కాబట్టి ఓవర్ థింకింగ్ అనేటువంటిది కొంచెం కంట్రోల్ చేసుకోగలిగితే చాలు, అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రతి వాళ్ళ మీద కూడాను కొంచెం నెగిటివ్గా ఆలోచించడం అనేటువంటిది అవాయిడ్ చేసుకోవడం చాలా మంచిది ధనస్సు రాశి వారు. అంటే ప్రతి సిచ్యువేషన్ని కూడా కొంచెం మీరు ఏంటంటే కనుక ఓవర్ థింకింగ్ వల్లను ఏదన్నా జరిగిపోతుందేమో, నాకు ఏదన్నా చెడు జరుగుతుందేమో అనేటువంటి భయము కొంచెం వెంబడిస్తుంటుంది కేతుగ్రహ సంచారం వల్ల. కాబట్టి కొంచెం దాన్ని అవాయిడ్ చేసుకోగలిగితే కనుక వృత్తిరీత్యా చాలా బాగుందండి. ఎందుకంటే కనుక ప్రధానంగా సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది అనుకూలిస్తుంది. నవమ స్థానంలో కేతుగ్రహ సంచారం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తున్నప్పటికి కూడాను మనకి తృతీయ స్థాన రాహుగ్రహ సంచారం అనేటువంటిది చాలా బాగుండబోతుంది. కాబట్టి వృత్తిరీత్యా చాలా బాగుంటుందండి. కొంత మేరకు చిన్న చిన్న విషయాల్లోనూ కొంత ఇబ్బంది పడినప్పటికి కూడాను మీరు అనుకున్నటువంటి గోల్స్ వైపు మీ అడుగులు కొనసాగుతూ ఉంటాయి. మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఈ యొక్క సంవత్సరము. అదేవిధంగా వృత్తి జీవనంలో కూడాను ఎంతో మీరు కాన్ఫిడెంట్గా ప్రతి పనిని కూడా చేస్తారు. అలాగే నూతన బాధ్యతలు కూడా ఈ యొక్క సంవత్సరంలో మీరు స్వీకరిస్తారు. సమర్థవంతంగా వారిని పూర్తి చేసేసి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. ఎవరైతే ఉద్యోగ మార్పుల గురించి ప్రయత్నం చేస్తున్నారో ఈ సంవత్సరం మీకు అనుకూలిస్తుంది. ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను అనుకూల ఫలితాలు కనపడుతున్నాయి. ఇక వ్యాపారస్తులకు మనం గమనించుకుంటే కనుక చతుర్థ స్థాన శని సంచారం వల్ల, అర్ధాష్టమ శని సంచారం వల్ల కొంచెం పనులు మెల్లిగా కొనసాగుతుంటాయి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. ఏమాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా అది ఖర్చుతో కూడినటువంటి వ్యవహారంగా మారిపోతుంది. అయితే వ్యాపారస్తులకు నిదానంగా పనులు కొనసాగినప్పటికి కూడాను వ్యాపార రంగంలో చాలా లాభదాయకమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి ఈ సంవత్సరము. వ్యాపార విస్తీర్ణత విషయాల్లో కూడాను కొంతమేరకు సతమత పడతారు. అయినప్పటికి కూడాను మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేయగలుగుతారు. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి కాలం, చాలా లాభాలు తెచ్చిపెట్టేటువంటి కాలంగా ఈ సంవత్సరాన్ని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలించబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. పూర్తి స్థాయిలో చూసుకుంటే అటు వృత్తి జీవనంలోనూ ఇటు వ్యాపారస్తులు కూడాను చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మిగతాదంతా కూడా కెరీర్ వైజ్గా బాగానే ఉంది. ఇక విద్యార్థుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను విద్యార్థులకి అద్భుతమైనటువంటి కాలం అండి ఈ సంవత్సరము. చాలా బాగుంది. మీరు ఏవైతే కనుకను మీ యొక్క ఎడ్యుకేషన్ వైజ్గా మీరు ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కూడా కంప్లీట్ చేయగలుగుతారు. పోటీ రంగ పరీక్షల్లో మీదే పైచేయి అవుతుంది. అలాగే ఉన్నత విద్యల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను చాలా చక్కగా ఉంది. విదేశీ యానం చేద్దామనుకున్నటువంటి వారికి వీసా ప్రాబ్లమ్స్ ఏవైతే ఇబ్బంది పెడుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోయేసి ఖచ్చితంగా ఈ సంవత్సరం విదేశీ యానం అనేటువంటిది మీ యొక్క జాతకంలో యోగిస్తూ ఉన్నది. అదేవిధంగా ఏవైతే కనుక ఇన్ని రోజులు మీరు అనుకున్నటువంటి ఒక కాలేజీలో సీట్ రాక కొంతమేరకు ఇబ్బంది పడుతున్నారో ఉన్నతమైనటువంటి కాలేజీలో కూడా మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక మీరు దక్కించుకోగలుగుతారు. అనుకున్నటువంటి స్థాయిలో మీ యొక్క ప్రతిభను మీరు ప్రకటించుకోగలుగుతారన్నమాట. విద్యార్థులు చాలా చక్కగా ఉంది ఈ సంవత్సరం అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ వ్యవస్థ గురించి మనం మాట్లాడుకుంటే కనుక కుటుంబ జీవితం ఎలా ఉంది ఈ యొక్క ధనస్సు రాశి వారికంటే కనుక అర్ధాష్టమ శని ప్రభావం వల్లాను కొంత మేరకు గందరగోళమైనటువంటి స్థితి ఈ యొక్క కుటుంబ వ్యవస్థ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే కనుక శని రీత్యా ఏంటంటే కనుకను కొత్త సమస్యలు, ఆస్తి వివాదాలు, అలాగే కోర్టు సమస్యల అలాంటి విషయాల్లోనూ ఖచ్చితంగాను ఇబ్బంది పడేటువంటి వాతావరణం ఉంది. కుటుంబ వ్యవస్థలోనూ ఈ యొక్క రాశివారు ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టాలి. ఏమాత్రం మీరు నిర్లక్ష్యమైనటువంటి ఆ యొక్క విధానాన్ని చూపెట్టినా సరేను మీరే ఇబ్బంది పడతారు. అవన్నీ కూడా మీ పీకకే చుట్టుకుంటాయని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. జీవిత భాగస్వామితో కూడాను మాట స్పర్ధలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మంచిది. ఒక చిన్న వివాదమే పెద్ద గొడవగా మారి ఈ సంవత్సరం అంతా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణం ఇక్కడ సుస్పష్టంగా కనపడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి కుటుంబ వ్యవహార విషయాల్లో ఈ రాశివారు. అయితే ఇక ప్రేమ జీవనం గురించి మనం చూసుకుంటే కనుకను ప్రేమ జీవన విధానంలో చాలా చక్కగా ఉందండి. ప్రేమ జీవితం చక్కగా కొనసాగుతుంది. ఇద్దరి మధ్య కూడా పరస్పరం మంచి సమయాన్ని గడపగలుగుతారు. ఆనందంగా ఈ సంవత్సరాన్ని మీరు ముగించగలుగుతారు. ఇక ఆరోగ్య స్థితి రీత్యా చూసుకుంటే కనుకను అయితే అర్ధాష్టమ శని ప్రభావం కేవలం కుటుంబ వ్యవస్థ మీద చూపిస్తుంది. కానీ అనవసరమైనటువంటి ఆలోచన భారం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మానసికమైనటువంటి ఒత్తిడి మీ మీద పెరుగుతుంది. అంతకు మించి ఆరోగ్య రీత్యా ఏమీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. అనారోగ్య సమస్యలు అయితే కనుక పెద్దగా ఇబ్బంది పెట్టవు. శని వల్ల ఏంటంటే కనుక చిరు అనారోగ్య సమస్యలు అయితే కనుక ఉంటూ ఉంటాయి, కానీ దానివల్ల పెద్ద భయపడాల్సినటువంటి అవసరం అయితే కనుక లేదు. ఇక ఆర్థిక వ్యవస్థను మనం గమనించుకుంటే కనుకను ధనస్సు రాశి వారికి ఈ యొక్క సంవత్సరం ఆర్థిక వ్యవస్థ అయితే కనుకను కొంతమేరకు అనుకూలించబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. పెద్ద లాభదాయకమైనటువంటి ఫలితాలు లేనప్పటికి కూడాను పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరము కొంచెం ఆర్థిక వ్యవస్థలు అనేటువంటిది మీకు అనుకూలిస్తాయి. కానీ కుటుంబ వ్యవహార రీత్యా కొంతమేరకు ఖర్చులు అనేటువంటిది అధికమయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఖర్చులను అదుపులో ఉంచుకుంటే కనుకను ఆర్థిక వ్యవస్థ పరంగా అన్ని విధాలుగా బాగుంటుంది. కొంతమేరకు లోన్స్ అనేటువంటిది ఎక్కువగా రుణభారం అనేటువంటిది ఈ యొక్క సంవత్సరంలో కొంతమేరకు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కూడా కొంతమేరకు జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక అరవై శాతము శుభ ఫలితాలు కనపడుతున్నాయి ఈ యొక్క రాశి వారికి. మరింత శుభ ఫలితాలు పొందడానికి ఈ యొక్క గ్రహ దోషాలు కూడా తొలగిపోవడానికి ఏమి చేయాలి ఈ సంవత్సరము ధనస్సు రాశి వారంటే కనుక ప్రధానంగా అర్ధాష్టమ శని దోషం కనపడుతున్నది కాబట్టి శివారాధన చేయాలి. ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని కానీ శివ దర్శనాన్ని కానీ శివ శనివారం నాడు దర్శించడం చాలా విశేషమండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలోనూ నవగ్రహాల దగ్గరను నవగ్రహ పీడా పరిహార స్తోత్రాన్ని చదువుకుంటూ పంతొమ్మిది ప్రదక్షిణాలు నవగ్రహాలకు చేయడము, అదేవిధంగా శనిత్రయోదశుల రోజులు తైలాభిషేకాలు చేసేసి నువ్వులను దానంగా ఇవ్వడం కూడాను చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. అదేవిధంగా శని పాశుపత హోమము అనేటువంటి హోమాన్ని ఈ సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా చేసేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల కలిగేటువంటి ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయేసి సకల శుభాలు కూడా మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.